Gyanvapi మసీదులో ఏఎస్ఐ చేపట్టిన సర్వేలో సంచలన విషయాలు బయటపడ్డాయి. జ్ఞానవాపి మసీదు కింద హిందూ ఆలయం ఆనవాళ్లున్నట్లు సర్వేలో తెలిపారు. కోర్టు ఆదేశాలతో హిందూ ముస్లిం లాయర్లకు పురావస్తు శాఖ నివేదిక కాపీలు అందించారు. ఆ రిపోర్టు ప్రకారం హిందూ ఆలయాన్ని కూల్చి మసీదును నిర్మించారని పురావస్తు శాఖ తెలిపింది. మసీదు కింద భారీ నిర్మాణం ఉన్నట్లు గుర్తించింది. పదిహేడవ శతాబ్దంలో ఆలయాన్ని కూల్చి మసీదును నిర్మించినట్లు ఏఎస్ఐ సర్వే తన నివేదికలో పేర్కొంది. మసీదు దక్షిణ భాగంలోని గోడ హిందూ ఆలయంలో భాగమేనన్న అనుమానాలు కూడా ఉన్నాయని నివేదికలో తెలిపింది.
शब्द यूज किया है वो कहा है pre existing structure है, उसके ऊपर ही उसी के खंभों को यहाँ पे इस्तेमाल किया गया। Yes, inscription of the existing structure, फिर Arabic and Persian inscription on the loose stone, फिर sculpture remains in the cellars etcetera. It can be said that, अब ये एएसआई का जो कंक्लूजन है मैं वो आपको पढ़ के सुना रहा हूं। It can be said that there existed a large Hindu temple prior to the construction of existing structure. मतलब एएसआई ये कह रहा है कि ये कहा जा सकता है कि यहाँ पे एक बहुत बड़ा भव्य हिंदू मंदिर था prior to the construction of existing structure. मतलब इस मस्जिद से पहले यहाँ पे, इससे पहले यहाँ पे एक हिंदू मंदिर एग्जिस्ट करता था। ये एएसआई ने अपनी कंक्लूसिव फाइंडिंग दी है। The temple the temple had a big central chamber and at least one chamber to the north, south, east and west respectively. Remains of three chambers to the north, south and west still exist, but the remains of the chamber to the east and any further extension of it could not be ascertained physically as the area is covered under a platform with stone flooring. पढ़ के सुना रहा हूँ। The pillars and pilasters used in the existing structure were studied systematically and scientifically for the enlargement of the mosque and constructing sahan. Parts of pre-existing temple including pillars and pilasters were reused with little modification. मतलब जो हिंदू मंदिर के खंभे थे उनको दोबारा इस्तेमाल किया गया कुछ मॉडिफिकेशन करके।
अब इसके बाद आगे की फाइंडिंग पे आ रहे हैं। एएसआई ने जो फाइंडिंग दी है इंस्क्रिप्शन पे, एक वहां पे इंस्क्रिप्शन मिला था, उस पे एएसआई की जो फाइंडिंग है वो बता रहा हूँ। During the survey a number of inscriptions were noticed on the existing and pre-existing structure. A total of thirty-four inscriptions were recorded during the present survey and thirty-two stampages were taken. These are in fact inscriptions on the stone of pre शब्द यूज किया है, वो कहा है प्री एग्जिस्टिंग स्ट्रक्चर है, उसके ऊपर ही उसी के खंभों को यहाँ पे इस्तेमाल किया गया। Yes, inscription of the
Gyanvapi కాంప్లెక్స్లో జనార్దన్, రుద్ర, విశ్వేశ్వరుల శాసనాలున్నాయన్నారు. పదహారు వందల అరవై తొమ్మిది సెప్టెంబర్ రెండున ఆలయాన్ని కూల్చివేశారు. పూర్వం ఆలయంలోని స్తంభాలను మసీదు కోసం ఉపయోగించారు. నేలమాళిగా ఎస్ టూలో హిందూ దేవతల విగ్రహాలున్నాయి. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రసాద్ ఫోన్ లైన్లో అందిస్తారు. ప్రసాద్,
పురావస్తు శాఖ చేసినటువంటి సర్వేని ఆధారం చేసుకొని చూసినట్లయితే ఈ వారణాసి విశ్వనాథ మందిరం ప్రాంగణంలో ఉన్నటువంటి ఈ Gyanvapi mosque పూర్తి స్థాయిలో అంటే మసీదు గతంలో ఉన్నటువంటి మందిరాన్ని కూలతోసి ఆ మేరకు అక్కడ అనేకమైనటువంటి పిల్లర్లో పిల్లలపై ఉన్నటువంటి అనేకమైనటువంటి ఈ హిందూ దేవాలయాలకు సంబంధించినటువంటి ఆధారాలు కూడా రూపుమాపే విధంగా చెడగొట్టి వాటిని మసీదును నిర్మించారన్న అంశాన్ని విస్తుపోయే వాస్తవాలను ఈ నివేదికలో పొందుపరచడం జరిగింది. వాస్తవానికి వారణాసి న్యాయస్థానం ఆదేశాల మేరకు ఇరువైపులా ఇరు పక్షాలకు ఇటు హిందువులకు ముస్లింస్ కూడా ఈ చేసినటువంటి సర్వేను సర్వే రిపోర్ట్ లో ఉన్నటువంటి అంశాలను అందజేయాలని చెప్పి ఆదేశించడంతో ఆ మేరకు ఈ ఈ విస్తుపోయే వాస్తవాలను కూడా బయటకు వచ్చాయి. హిందువుల తరఫున న్యాయవాదిగా ఉన్నటువంటి విష్ణు శంకర్ జైన్ ఆ మేరకు ఈ వాస్తవాలను కూడా మీడియా సమావేశంలో వివరించడం జరిగింది. ప్రధానంగా ఈ ఈ ఎప్పుడైతే ఎక్కడైతే ఇప్పుడు ఈ మసీదు ఉందో ఆ మసీదు కింద పెద్ద ఎత్తున చాలా పెద్ద స్థాయిలో ఉన్నటువంటి ఒక హిందూ దేవాలయం ఉంది. ఆ హిందూ దేవాలయంలో ఉన్నటువంటి పిల్లర్లపై, గోడలపై దేవనాగరి, telugu, కన్నడ లాంటి భాషల్లో అనేకమైనటువంటి రాతలు కూడా అక్కడ ఉన్నాయి అన్న అంశాన్ని కూడా చెప్పడం జరిగింది. మొత్తంగా ఒక ముప్పై రెండు మేరకు పేజీల వరకు వీటన్నిటి కూడా జిరాక్స్ కాపీలు జిరాక్స్ చేయడం జరిగింది, కాపీలను కూడా తీసి చేయడం జరిగింది. మొత్తంగా ముప్పై నాలుగు ఆ ఈ ఈ మసీదు మసీదు కింద ఉన్నటువంటి దేవాలయం చెందినటువంటి ఆ దేవాలయాన్ని నిర్ధారిస్తూ వాటిని ఆ వాటి ఉన్నటువంటి ఇన్స్క్రిప్షన్స్, దానికి ఉన్నటువంటి చారిత్రక ఆధారాలతో కూడినటువంటి ఆ అక్కడ ఉన్నటువంటి శాసనాలు ఇవన్నీ కూడా ఉన్నాయన్న అంశాన్ని కూడా తన నివేదికలో చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ హిందూ తరఫున ఉన్నటువంటి న్యాయవాది వెల్లడించడం జరిగింది. అదేవిధంగా ఈ దేవాలయంలో రుద్ర, జనార్దన, ఉమా ఉమేశ్వర లాంటి డైటీలు, దేవతా విగ్రహాలకు చెందినటువంటి ఆధారాలు కూడా లభ్యమయ్యాయి అన్న అంశాన్ని కూడా ఈ నివేదికలో పేర్కొనడం జరిగింది. పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున జరిగినటువంటి సర్వేలో ఈ అన్ని వాస్తవాలు కూడా వెల్లడి కావడంతో, విస్తుపోయే వాస్తవాలు వెల్లడి కావడంతో పూర్తిగా ఇప్పటి వరకు అందరూ కూడా అనుకుంటున్నట్లుగానే ఈ మసీదు కింద పెద్ద ఎత్తున బహు బృహత్తరమైనటువంటి రీతిలో దేవాలయం ఉంది అన్న అంశాన్ని కూడా రూఢి అయిపోయింది. దీనిపై తదుపరి వాదనలు కూడా వినిపించేందుకు ఇరు పక్షాలు కూడా సిద్ధమవుతున్నాయి. తదుపరి ఆ ఇక ప్రభుత్వ పరంగా న్యాయస్థానం ఇచ్చే ఆదేశాల మేరకు వారణాసిపై కూడా ప్రభుత్వం అతి త్వరలోనే ఆ న్యాయస్థానం ఆధారం మేరకు అతి త్వరలోనే కొన్ని ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్న అంశాన్ని కూడా ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి.
Right, thank you Prasad.